ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారంటూ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా శాసనమండలి సభ్యులు యనమల రామకృష్ణుడిపై విమర్శలు కురిపించారు. తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక పట్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుసరించిన తీరును తీవ్రంగా ఖండించారు. తుని నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారంటూ శాసనమండలి సభ్యుడు యనమల రామకృష్ణుడిపై మాజీ మంత్రి దాడిశెట్టి రాజా విమర్శలు కురిపించారు. మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా సంఘటనపై స్పందిస్తూ ఎస్ అన్నవరం గ్రామంలోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాజా మాట్లాడుతూ అధికారుల సహకారంతో ఎన్నికలు వాయిదా వేయించేందుకు ప్రయత్నిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారంటూ విమర్శించారు. వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధి పనులను టీడీపీ హయాంలో జరిగినట్లుగా చూపిస్తూ ప్రజలను మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. తలుపులమ్మ లోవ అభివృద్ధికి 15 కోట్ల 50 లక్షల నిధులు తమ వైసీపీ ప్రభుత్వ హయాంలో మంజూరు చేయడం జరిగిందన్నారు. కానీ ఆ నిధులన్నీ తామే తెచ్చినట్లుగా చూపిస్తూ ప్రజలను మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. చైర్పర్సన్ ఏలూరి సుధాబాలు మాట్లాడుతూ అధికారుల సహకారంతో టీడీపీ కార్యకర్తలు దౌర్జన్యానికి దిగారంటూ విమర్శించారు.
ఈరోజు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నిమిత్తం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఉదయం 10ంటికి అందరినీ అటెండ్ అవ్వమని ఎలక్షన్ ఆఫీసర్ చెప్పడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్ అందరూ కూడా 10ంటికి మున్సిపల్ ఆఫీస్ బయట వెయిట్ చేస్తే మున్సిపాలిటీలోకి వెళ్ళనీయకుండా, చైర్మన్తో సహా ఎవరిని మున్సిపాలిటీలోకి వెళ్ళనీయకుండా అడ్డుకుని పోలీసుల సహాయంతో తెలుగుదేశం కార్యకర్తలు, రౌడీ షీటర్లు పూర్తిగా మద్యం సేవించి అందరినీ అడ్డుకుని 11:15 వరకు మున్సిపల్ ఆఫీసులోకి వెళ్ళనీయకుండా 11:15కి కౌన్సిల్ రూమ్లోకి రౌడీ షీటర్లు, తెలుగుదేశం కార్యకర్తలు కౌన్సిలర్స్తో పాటు లోపలికి వెళ్ళి విపరీతమైన అల్లరి చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని చెప్పేసి యనమల రామకృష్ణుడి తాలూకు రౌడీలు మాట్లాడుతూ కౌన్సిల్ రూమ్లో, వాస్తవంగా కౌన్సిల్ రూమ్లో ఎవరు ఉండాలి? చైర్మన్ ఉండాలి, కమిషనర్ ఉండాలి, కౌన్సిలర్స్ ఉండాలి. కానీ పూర్తిగా మద్యం సేవించి యనమల రామకృష్ణుడి తాలూకు రౌడీ షీటర్లు, కార్యకర్తలు, గోండాలు కౌన్సిల్ రూమ్లోకి వెళ్ళిపోయి మహిళా కౌన్సిలర్ల పట్ల అనుచితంగా ప్రవర్తించడం, అదేవిధంగా కౌన్సిలర్స్ మీద దుర్భాషలాడడం, ఆ రూమ్లోకి వెళ్ళి రైట్ కూడా లేకపోయినా ఆ రూమ్లోకి వెళ్ళి కూర్చుని అడ్డంగా కూర్చుని చైర్లలో కూర్చుని కౌన్సిలర్స్ని దుర్భాషలాడడం, లేదంటే కౌన్సిలర్స్ మీద చేయి చేసుకోవడానికి చూడడం. పోలీసులు మొట్టమొదటిసారి తుని చరిత్రలో చూశాను నేను మొన్న పండక్కి కోడి పందాలకి గుండాట దగ్గర ప్రతి గ్రామంలోని కమిషన్లు తీసుకున్నారు. 1,40,00,000 ఎంత వసూలు చేశారు మొత్తం మీద. నేను దాని మీద అన్ని పంచాయతీల్లోనూ వసూలు చేశారు కదా, ప్రతి పంచాయతీకి అభివృద్ధి చొప్పున ఇచ్చేయచ్చు కదా వెనక్కి. మీకు సిగ్గులేదా యనమల రామకృష్ణుడు? నువ్వు నీతి కబుర్లు చెప్తావు, పత్తితి కబుర్లు చెప్తావు, రాష్ట్రం మీదకి వెళ్ళిపోయి ఒక మాట అయితే నేను చెప్పదలుచుకున్నాను యనమల రామకృష్ణుడి గురించి. మొన్న రీసెంట్ గా తునిలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఓపెన్ చేశారు. చూడండి, నేను మాట్లాడిన మాటలు, అతను మాట్లాడిన మాటలు నేను మాట్లాడతాను. యనమల రామకృష్ణుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ నాడు మైక్ పుచ్చుకుని మాట్లాడుతూ స్పీచ్ ఇస్తూ, నేను ఉదయం లేచి ప్రపంచ రాజకీయం చూడాలి. ప్రపంచ రాజకీయం చూసిన తర్వాత దేశ రాజకీయం గురించి ఆలోచించాలి. దేశ రాజకీయం చేసిన తర్వాత రాష్ట్ర రాజకీయం గురించి చూడాలి. ఏమనుకుంటారు ఎవరన్నా, వీడికి పిచ్చి వచ్చింది అనుకోరా? అతను మాట్లాడిన మాటలే మీరు మళ్ళీ నీకు ప్రజాస్వామ్యం గురించి ఏం తెలుస్తుంది? కనీసం నామినేషన్ వేయించడానికి బలం కూడా లేదు నీకు. ఒక్క కౌన్సిలర్తో నామినేషన్ కూడా వేయించలేకపోయావు నువ్వు. ఈరోజు ఎలక్షన్ వాయిదా వేయించావు.
ఎంత దౌర్జన్యం అంటే ప్రజాస్వామ్యం ఇదేనా అనిపించింది ఈరోజు. ఆడవారని కూడా చూడలేదు, మొత్తం కౌన్సిల్ సభ్యులందరినీ కూడా వాళ్ళు రోడ్డు మీద నించోబెట్టడం జరిగింది. 11 వరకు కూడా మేము లోపలికి రానివ్వం అనేసి అని మేము అన్న పోలీస్ సిబ్బంది, అక్కడ ఉన్న సిబ్బంది, కమిషనర్ అందరూ కూడా ఏకమైపోయి మమ్మల్ని లోపలికి రానిలేదు. అయినా కూడా మేమేం గొడవ చేయలేదు. ఒక రౌడీ మోకలా పంపించి ఆడవారికి అడ్డంగా నించోబెట్టి ముందు గేటు దగ్గర కాపలా కాశారు. మేము అప్పటికి మా వాళ్ళు ఎవ్వరు కూడా గొడవ పెట్టుకోవట్లేదు అనేసి అని మొత్తం మీరు ఎలా గొడవ ఆడాలో కూడా పోలీసు వారు వాళ్ళకి చెప్పేవారు గేట్ దగ్గర నించొని. అంటే గొడవ జరుగుతుంది, గొడవ జరగాలని వాళ్ళు గొడవ సృష్టించాలని చూశారు. కానీ మేము అందరం ఏకమత్యంగా ఉన్నాము, అందరం కూడా ఐకమత్యంగా ఉంటామని నేను ఇప్పుడైతే ఆపగలరు, రేపన్నాడు మీరు ఆపలేరు కదా అని నేను చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.